మీరెందుకు రాహుల్ గాంధీ పోరాటం చేశాడా? రాహుల్ గాంధీ చేతుల్లో అధికారం లేదు కదా. రాహుల్ గాంధీ కాదు కదా చేయాల్సింది. రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? హామీ ఇస్తారండి, ఫైట్ చేస్తాం, ఫై ఫైట్ చేయాలి వాళ్ళైనా. హామీ ఇవ్వకుండా ఎలా ఉంటారు? హామీ ఇచ్చే కదా ఫైట్ చేస్తుంది. పట్టువదలని విక్రమార్కుల్లాగా ఇప్పుడు నాలుగోసారి కూడా పెడతానే ఉన్నారు. మరి ఎక్కడో చోట ఫైట్ జరగాల్సిందే కదా. మీరు హామీ ఇచ్చారు కాబట్టి మీరు సావండి అని వదిలేస్తారా? అడుగుతారు, రాష్ట్ర ప్రభుత్వం మా హక్కు ఇది, లేకపోతే బీసీల తరఫున మేము అడుగుతున్నాం అని చెప్తారు. చెప్పినప్పుడు దాన్ని అంగీకరించి అంగీకరింపజేయవలసిన బాధ్యత పైన ఉండే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకు ఉంటుంది. ఇది అందుకని ఇది ఎన్ని చెప్పినా అధ్యక్ష అన్ని కుంటి సాకుల్లా కనపడుతున్నాయి. ఇది ఇది అన్ని కుంటి సాకులే. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, మన ప్రయత్నం కూడా మనం చేద్దాం, అందరం ఏకగ్రీవంగా తీసుకుని వెళ్దాం. ఆ విధంగా చేయటం ద్వారా మనకి ప్రజలకి ఇవాళ నువ్వు అవునన్నా కాదన్నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు చైతన్యం ఇవాళ వచ్చేసింది. ఎవరు ఆపాలన్నా ఆపలేరు. తాత్కాలికంగా ఆపగలుగుతారు తప్పితే ఎవరు ఆపాలన్నా ఆపలేరు. ఒకవేళ ఓసీల్లో ఎవరైనా బాగా యాక్టివ్గా ఉండి ఒకళ్ళిద్దరికి అవకాశం ఉంటుందేమో తప్పితే కాలం అంతా మారిపోతుంది. ఇవాళ కూడా మనం చూస్తున్నాం అధ్యక్ష, పంచాయతీల్లో కానీ లేకపోతే మండలాల్లో కానీ ఓసీ సీట్లలో కూడా బీసీలనే పెడుతున్నాం. ఓసీ సీట్లలో కూడా బీసీలనే పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు కానీ అన్ని గుర్తి ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు, లేకపోతే ఇతర అవకాశాలు గుర్తిస్తున్నారు. అందువలన పక్కదారి పట్టించకుండా ఇవాళ ఇంకో సమస్య వచ్చింది, మతం, ముస్లిం మతం. మతం అనే పేరు ఎక్కడ ఉంది అధ్యక్ష? ఇందులో ముస్లిం ఆ విశ్వాసం, ఆ విశ్వాసాన్ని పాటించే వాళ్ళల్లో కులాలు ఉన్నాయా లేవా? అందులో వెనకబడిన కులాలు ఉన్నాయా లేవా? కేంద్రంలో కూడా ఇచ్చారు కదా, అందులో కూడా కేంద్రంలో కూడా దూదేకులు ఇటువంటి కులాలకు ఇచ్చారు కదా రిజర్వేషన్లు. మరి ఇక్కడ అది ముస్లిం అని ఆయన ఏ కులం, అందులో హిందువుల్లో పలు కులాలు ఉన్నాయి, హిందువుల్లో కూడా ఉన్నాయి కదా అధ్యక్ష. హిందూ అంటే హిందువులందరూ ఒకే కులం కిందకి రారు కదా, ముస్లింలు కూడా అనేక కులాలు ఉన్నాయి. అందులో వెనకబడిన కులాలని గుర్తించి ఇస్తే నష్టమే ఉంది. దానికి మతమైన రంగు ఎందుకు పులుగుతారు? దానికి రంగు పులిగితే హిందువులు కూడా రంగు పులవాల్సి వచ్చింది కదా. అందువల్ల ఇటువంటి అనవసరమైనటువంటి వాదోపవాదనలు, అనవసరమైనటువంటి విమర్శలు పక్కన పెట్టి ఈ హక్కుని మనం సాధించుకోవడం కోసం అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ బిల్లును ఆమోదింపజేయాలి. ఈ బిల్లు ఆమోదం అయిన తర్వాత మన గవర్నర్ గారు కూడా ఈ బిల్లుకి సంపూర్ణంగా ఆయన అసెంట్ ఇచ్చి అంగీకరించాలని నేను మీ ద్వారా కోరుతూ నమస్కారం.
అధ్యక్ష, ఇంతకుముందు కేటీ రామారావు గారు మాట్లాడుతూ బీసీ బిల్లులకు వ్యతిరేకంగా గతంలో గోపాల్ రెడ్డి అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు బంధువు కోర్టులో కేసు చేశారని చెప్పి చెప్పారు. దాన్ని విత్డ్రా చేసుకోవాల్సిందిగా సభ తరఫున మీకు విన్నవిస్తూ అధ్యక్ష, గతంలో కేసీఆర్ గారు, నేను పద్నాలుగు శాసనసభలో ఉన్నాను అధ్యక్ష, అప్పుడు సభ అంతా కూడా బీసీల పైన మనం ఒక బిల్లు తీసుకోవాలంటే కూడా తెస్తామని చెప్పి కూడా ఆ ప్రభుత్వం ప్రయత్నం కూడా చేయలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నా అధ్యక్ష.